Kalki two eight nine eight A D Indian సినిమాకు సరికొత్త టార్గెట్ ఫిక్స్ చేసిన సినిమా. పన్నెండు వందల కోట్ల వసూళ్లతో ప్రభాస్ కెరీర్లో సూపర్ హిట్ సినిమాగా చరిత్ర సృష్టించింది. ప్రభాస్ రేంజ్ ఏంటో మరోసారి ఈ సినిమా చాటి చెప్పింది. బాలీవుడ్ హీరోలు సైతం ఈ సినిమాను చూసి కుళ్ళుకున్నారు అనేది కొందరు వ్యాఖ్యలు చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. కల్కి పార్ట్ వన్తో దర్శకుడు nag అశ్విన్ రేంజ్ కూడా పెరిగింది. ఈ సినిమా ముందు వరకు చిన్న దర్శకుడుగా ఉన్న nag అశ్విన్ ఈ సినిమాతో అగ్రదర్శకుడు అనే పేరు తెచ్చుకున్నాడు అనే చెప్పాలి. ఇక కల్కి పార్ట్ టూ ఎప్పుడుంటుంది అనే దానిపై చాలానే అంచనాలు ఉన్నాయి. వచ్చే ఏడాది చివరిలో ఈ సినిమా విడుదలయ్యే అవకాశం ఉందని పలువురు భావించారు. నిర్మాత అశ్విని దత్ మాటల ప్రకారం చూస్తే సినిమా మొదటి పార్ట్ షూటింగ్ సమయంలోనే రెండో పార్ట్ షూటింగ్ కూడా జరిగింది. ముఖ్యంగా కమల్ హాసన్కు సంబంధించిన సన్నివేశాలు ఎక్కువగా షూట్ చేశారు. వాటిని ఎడిటింగ్ చేయాల్సి ఉందట. కమల్ హాసన్ సినిమాలో పార్ట్ అయిన తర్వాతనే రెండో భాగం ఆలోచన వచ్చిందని అశ్విని దత్ పేర్కొన్నారు. ఇక తాజాగా ఆయన కుమార్తెలు కల్కి సినిమా నిర్మాతలైన ప్రియాంక దత్, స్వప్న దత్ ఇద్దరూ కీలక వ్యాఖ్యలు చేశారు. మాస్కో ఫిలిం ఫెస్టివల్లో పాల్గొన్న ఈ ఇద్దరు పార్ట్ టూ గురించి క్లారిటీ ఇచ్చారు. ఈ సినిమా షూటింగ్ జనవరి లేదా ఫిబ్రవరిలో ప్రారంభమయ్యే అవకాశం ఉందని అన్నారు. సినిమా షూట్ మొదలైన తర్వాతనే సినిమాకు సంబంధించిన మరిన్ని విషయాలు చెబుతామని, తాము ఇంకా కల్కి మొదటి పార్ట్ విజయానికి సంబంధించిన వేడుకలు చేసుకోవడం లేదని, కేవలం వాట్సాప్లోనే జరుగుతున్నాయని అన్నారు. ప్రస్తుతం సినిమా సక్సెస్ను అందరూ ఎంజాయ్ చేస్తున్నామని పేర్కొన్నారు.